T V ninety five news కి స్వాగతం. కందుకూరు టీ. ఆర్. ఆర్. ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం. టి. ఆర్. ఆర్. ప్రభుత్వ డిగ్రీ కళాశాల నందు స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం శనివారం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఎన్ఎస్ఎస్ మరియు మహిళా సాధికారత విభాగం వారి ఆధ్వర్యంలో వ్యక్తిగత పరిశుభ్రత మరియు సామాజిక పరిశుభ్రత అనే అంశంపై డిగ్రీ మొదటి సంవత్సరం విద్యార్థులు ప్రదర్శించిన స్కిట్ అందరినీ ఆకట్టుకునేలా చేసి ఆలోచింపజేసింది. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపాల్ ఎం రవికుమార్ మాట్లాడుతూ సామాజిక శ్రేయస్సు దృష్ట్యా, వ్యక్తిగత ఆరోగ్యం దృష్ట్యా ఏ విధంగా చూసినా సామాజిక శుభ్రత, వ్యక్తిగత శుభ్రత మొదలైన విషయాల్లో వ్యక్తులు బాధ్యత కలిగి ఉండడం ఎంతో అవసరమని తెలియజేశారు. అనంతరం జరుగుమల్లి మండలం పంచాయతీ సెక్రటరీ ప్రసాద్ మాట్లాడుతూ వ్యక్తిగత శు- పరిశుభ్రత కోసం పాటించవలసిన జాగ్రత్తలు మరియు నిత్య జీవితంలో మనం వాడే అనేక ఉపయోగకర వస్తువుల్లో వాడుతున్న అనేక రసాయనాల వలన ఏ విధంగా అనారోగ్యం పాలవుతున్నామో అనే అంశాలపై విద్యార్థులకు అవగాహన కలిగించారు. హెల్త్ కోఆర్డినేటర్ ప్రభు కుమారి శానిటేషన్ పై విద్యార్థులకు అవగాహన కలిగించారు. ఈ కార్యక్రమంలో పలువురు అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
అమ్మయ్య, నేను చెత్త వేసింది ఎవరూ చూడలేదు.
ఆ, ఇంకా అక్కడ వరుసగా మీరు అక్కడి నుంచి ఓ అని వస్తారు. ఇక ఆ చెత్త చుట్టూ ఈగలు, అందులో నుంచి ఈగలు దోమలు అన్నీ పుట్టుకొస్తున్నాయి, నానా క్రిములు పుట్టుకొస్తూ ఉన్నాయి. అయితే అక్కడ ఉన్న ఈగలు దోమలు, అక్కడ పుట్టిన ఈగలు దోమలు అక్కడే ఆ ఇంటి ఆ.
ఊరికి వెళ్ళాను. మరి టైం అయిపోతుంది, మా అమ్మ అన్నానికి పిలిచింది. సరే, నేను ఈవినింగ్ ఆడుకుందాం. సరే మరి బాయ్. అయ్యో, మా అమ్మ ఇంట్లో ఏం చేసింది? అయ్యో, మా అమ్మ చికెన్ చేసింది ఈరోజు. ఆహా, ఈరోజు మా అమ్మ చికెన్ చేసింది. ఏం కాదులే, చేయి కడుక్కోపోతే. అబ్బా, ఏంటి స్టమక్ పెయిన్ వస్తుంది.
డాక్టర్ దగ్గరికి ఖచ్చితంగా వెళ్ళాల్సిందే ఈరోజు. డాక్టర్,
ఆ, రండి, ఏమైంది?
ఈరోజు చాలా స్టమక్ పెయిన్గా ఉంది.
చూపి ఎక్కడ నోరు తెరవండి. మీ స్టమక్ లో బాగా ఇన్ఫెక్షన్ వచ్చిందండి. బయట ఏమన్నా తిన్నారా?
ఏంటి ఇన్ఫెక్షన్?
కడుపులో బాగా ఇన్ఫెక్షన్ వచ్చిందండి.
అవునా?
ఆ, ఏం చేశారు? ఏమేమి తిన్నారు బయట?
ఈరోజు బయట ఫుడ్ ఏం తినలేదు నేను, ఇంట్లో చేసిన ఫుడ్డే తిన్నాను.
ఆ, మరి బాగా ఆలోచించండి. బయట వాటర్ కానీ లేకుంటే మీ ఫ్రెండ్స్తో స్నాక్స్ కానీ అలా ఏమన్నా తినుంటారు. బాగా ఆలోచించండి చూద్దాం.
ఈరోజు ఉదయం గ్రౌండ్కి వెళ్ళాను, మా ఫ్రెండ్ని కలిశాను. మా ఫ్రెండ్ కొంచెం తగ్గి నా మీద తగ్గింది, సెకండ్ ఇచ్చాను.
ఆ,
ఇంకా మా అమ్మ అన్నానికి పిలిచింది.
ఆ,
చేయి కడుక్కోకుండా అన్నం తిన్నాను. గ్రౌండ్కి వెళ్ళేసాను, స్నానం కూడా చేయలేదు.
ఆ.
అందుకే స్టమక్ పెయిన్ బాగా ఫుల్గా ఉంది.
చూసారా, మీరే ఇలా చేశారు. రోజుకి రెండు సార్లు స్నానం చేయాలి, రెండు సార్లు బ్రష్ చేయాలి. ఇలా చేయకపోతే మీ మీ రక్షణ వ్యవస్థ దెబ్బతింటదండి. ఇంకా ముఖ్యంగా మీరు చేతులు కడుక్కొని అలా అన్నం తి- ఏమన్నా తీసుకునేటప్పుడు చేతులు అలా కడుక్కోవాలి. లేకుంటే మీ ఇమ్యూనిటీ పవర్ అనేది తగ్గిపోతుంది. ఆగండి, మీకు ఇంజెక్షన్ వేస్తే కానీ తగ్గదు. వన్ వీక్ తర్వాత ఈ మెడిసిన్స్ యూజ్ చేసి నా దగ్గరికి రండి, తీసుకోండి. ఇంకొకసారి అలా చేయకండి. మీరు చదువుకున్న వాళ్ళే కదా, మీకు కూడా చెప్పాలా? మీరు కూడా ఇంకా అందరికి చెప్పాలి కదా.
సరే డాక్టర్, మీరు చెప్పిన పనులన్నీ చేస్తాను. ప్రతిరోజు స్నానం చేస్తాను, ప్రతిరోజు చేతులు కడుక్కుంటాను.
సరే, వన్ వీక్ తర్వాత మళ్ళీ రండి.
సరే డాక్టర్.
నెక్స్ట్.
పక్క ఇంట్లో చెత్తలో నుంచి పుట్టుకొచ్చినటువంటి ఈగలు, దోమలు, నానా విధములైన క్రిములు వాళ్ళ ఇంట్లోకి మాత్రమే వెళ్తాయా? ఆ చెత్త వేసిన ఎదురింట్లో కూడా వెళ్తాయి. వాటికి రెక్కలున్నాయి కదా.
అబ్బా, ఈ దోమలేంటి ఇలా రక్తం పీల్చుకు తింటున్నాయి. ఛీ ఛీ ఛీ, పాడీగలు.
ఈగలు బయట ఏ అశుద్ధం మీదైతే వాలాయో ఆ అశుద్ధాన్ని కొంత వాటి రెక్కల్లో ఇరికించుకుని అవి మళ్ళీ మనుషులు తినే ఆహారం మీద వాలినప్పుడు అక్కడ ఎంతో కొంత దాన్ని వదిలిపెట్టేస్తాయి. దానివల్ల వచ్చేటువంటి రకరకాలైనటువంటి జబ్బుల గురించి, సమస్యల గురించి మనందరికీ తెలిసిందే. అట్లాగే ఇక్కడ దోమలు కుట్టడం వల్ల అనేక రకాలైనటువంటి మలేరియా, టైఫాయిడ్ లాంటి అనేక రకాలైనటువంటి సమస్యలు. కాబట్టి మన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలన్నింటినీ శుభ్రంగా ఉంచుకోవడము అనేది మనందరి సామాజిక బాధ్యత. మన ఆరోగ్యం కోసమే, మన ఆరోగ్యం మన చేతుల్లోనే కాబట్టి మన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలన్నీ కూడా ఎదురింటి ముందు పోస్తున్నాం కదా అంటే అక్కడితోనే అది ఆ సమస్య ఆగిపోదు, మన ఇంటి దాకా కూడా వస్తుంది. కాబట్టి మన చుట్టూ ఉన్న పరిసరాన్ని శుభ్రంగా ఉంచుకోవడం ప్రతి ఒక్క పౌరుడి బాధ్యత. మరి ముఖ్యంగా మున్సిపాలిటీ వాళ్ళు ప్రతిరోజు బండి తీసుకొని వస్తారు ఆ చెత్తను తీసుకువెళ్ళడానికి. కాబట్టి మనం మన ఇంట్లో ఉండేటువంటి తడి చెత్తని, పొడి చెత్తని వేరువేరుగా ఉంచి వాటిని వాళ్ళకి అప్పగించాల్సినటువంటి, చక్కగా అదే పద్ధతిలో అప్పగించాల్సినటువంటి బాధ్యత కూడా మనందరికీ. అలా ఉన్నప్పుడే సుందరమైన శుభ్రమైనటువంటి దేశాన్ని మనం చూస్తాం. ఇంకా సార్.
అయిపోయింది.